Good morning everyone, this is Prasad. So మనము చాలా రోజుల నుంచి టెట్ రిజల్ట్ గురించి అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. టెట్ రిజల్ట్ అనేది నైట్ రిలీజ్ అయినట్టు కొంతమంది కొన్ని వాట్సాప్ గ్రూప్లలో అక్కడిక్కడ సర్క్యులేట్ చేశారు. సో యాక్చువల్గా అది రిలీజ్ అయ్యింది, బట్ కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల మనకు ఈ జనవరి 2026 TET results అని కాకుండా June 2025 TET result లాగా మనకు సైట్లో కనిపించడం జరిగింది. అండ్ రిజల్ట్లో కూడా రీసెంట్గా మనం రాసినటువంటి ఎగ్జామ్ హాల్ టికెట్ నెంబరు లేదా జనరల్ నెంబర్ ఎంటర్ చేసిన రిజల్ట్ వస్తుంది. అంటే లాస్ట్ జూన్ 2025 అని కనిపిస్తుంది. దాంట్లో present hall ticket number enter చేసినా మనకు ప్రజెంట్ రిజల్ట్ కనిపిస్తుంది. అంటే ఆ రిజల్ట్లో కూడా మళ్ళీ ఏమనింది, పైన June 2025 result అనేది చూపించింది. అంటే దాంట్లో చిన్న టెక్నికల్ ఎర్రర్ వల్ల ప్రస్తుతం జనవరి 2026 result అని చూపించాల్సిన బదులు జూన్ 2025 అని కనిపిస్తుంది. అంటే ఆ చిన్న టెక్నికల్ ఎర్రర్ ఉంది, దాన్ని మళ్ళీ మాడిఫై చేసేసి నైట్ 11 గట్ల మనకు సైట్లో పెట్టారు. ఆ తర్వాత ఈ టెక్నికల్ ఎర్రర్ని వాళ్ళు గమనించి మళ్ళీ ఇమీడియట్గా దాన్ని సైట్లో నుంచి రిజల్ట్ లింక్ను తీసేయడం జరిగింది. సో మళ్ళీ దాన్ని సరిచేసి ఈరోజు ఈవినింగ్ లోపు ఎప్పుడైనా సరే మళ్ళీ మనకు సైట్లో మళ్ళీ మళ్ళీ రిజల్ట్ అనేది మనకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో రెగ్యులర్గా సైట్ను చెక్ చేస్తూ ఉండండి, లేదా రిజల్ట్ రాగానే నేను కూడా ఒకసారి మీకు వీడియో రూపంలో కానీ లేదంటే చిన్న మెసేజ్ రూపంలో కానీ మన ఛానల్లో అప్డేట్ ఇస్తాను. సో చూసుకోండి. నైట్ నేను ఆ లింక్ రాగానే ఇమీడియట్గా చెక్ చేసి చూశాను. సో ప్రజెంట్ అయితే రిజల్ట్ అయితే ప్రస్తుతం జరిగినటువంటి టెట్ రిజల్టే, కాకపోతే పేరు మాత్రం పాతది ఉంది. పాత పేరులో కొత్త రిజల్ట్ అన్నట్టు వచ్చింది. దాన్ని కొంచెం మాడిఫై చేసి ఎడిట్ చేసేసి ఈవినింగ్ లోపు మళ్ళీ ఫ్రెష్గా అప్లోడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో కాబట్టి రెగ్యులర్గా సైట్ చూస్తూ ఉండండి, రిజల్ట్ని చెక్ చేసుకోండి. All the best.